త్రైలోక్యనాథాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం ప్రకాశజయాయ నమః.
ఓం యోగీశ్వరాయ నమః.
ఓం యజ్ఞరూపాయ నమః.
మూల
దేవా జరారోగ సే పీడిత, జరారోగ సే పీడిత, జన జన సుఖ దేవా. ఓం జయ ధన్వంతరి దేవా. ఓం జయ ధన్వంతరి దేవా. ఓం జయ ధన్వంతరి దేవా. జర పీడిత, జరారోగ సే పీడిత, జన జన సుఖ దేవా. ఓం జయ ధన్వంతరి దేవా. तुम समुद्र से निकले, अमृत कलश लिए, प्रभु अमृत कलश लिए, देवासुर के संकट, देवासुर के संकट। ओम जय धन्वंतरि देवा। हाथ जोड़ कर प्रभु जी दास करा तेरा, वैद्य समान तुम्हारे, वैद्य समान तुम्हारे चरणों।
वैष्णवीनाम्न्याः వశిష్ఠనామ్న్యాः స కుటుంబానాం యదృషిగోత్రోద్భవస్య రవీంద్రనామధేయస్య అర్చననామ్న్యాः విద్యానందనామధేయస్య శివానందనామధేయస్య స కుటుంబానాం
వశిష్ఠ. యదృషి. రవీంద్ర. అర్చన. విద్యానంద. శివానంద. ఎల్సర్ల గోత్రం.
శ్రీధర్.
Thank you.
అట్లా వరుసలు నిలబడితే వేరే.
ఎవరు సార్ నాకు చెప్పింది అది?
ఇది పట్టుకో అంతే.
అంతే.
అట్లే ఉండు.
కామెంట్ చెప్పవా ఏందన్నా దీనికి వస్తుందా?
ఇంకా.
ఎడిటింగ్ చేస్తాడు ఇంకా.
నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలశ హస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలశ హస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
ముందుగా అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఈరోజు ధన్వంతరి టెంపుల్లో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. ఈ 2025వ సంవత్సరంలో సభ్యులందరూ, ఎస్పెషల్లీ మా కెమిస్ట్ సభ్యులందరూ వారి బిజినెస్లు మంచిగా వృద్ధి చేసుకొని ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో.
Jagtial హోల్సేల్ మెడికల్ అసోసియేషన్ కార్యదర్శి నర్సయ్య గారు, జిల్లా కోశాధికారి రవీందర్ గారు మరియు ముఖ్య అతిథి డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు, కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా నా యొక్క ధన్వంతరి జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన అందరి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Narayana, Jagtial wholesale medical association కార్యవర్గము సభ్యులందరూ ఈరోజు 2025 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి ఆవిష్కరణ కార్యక్రమంలో గౌరవనీయులైన డ్రగ్ ఇన్స్పెక్టర్ వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు ధన్వంతరి దేవాలయంలో ఇంత చక్కని కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా మా కార్యవర్గ సభ్యుల అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ధన్వంతరి అంటే God of father, God of pharmacy, God of service. ఎందుకంటే ధన్వంతరి దేవాలయం అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఈ మధ్య కాలంలో ధన్వంతరి అంటే ఏంటిది అనేది ఈ మధ్య తెలుసుకోవడం జరిగింది. మేము హైదరాబాదు చందాల కోసం ధన్వంతరి దేవాలయ నిర్మాణ సమయంలో ఫౌండర్ రాజన్న గారు, అధ్యక్షులు శంకర్ గారు, నేను కలిసి వెళ్ళినప్పుడు ప్రతి C&F పంపిణీదారుల వద్ద ఒక ధన్వంతరి దేవాలయం ఫోటో పెట్టి వాళ్ళు పూజించడం జరుగుతుంది. కొందరికైతే ధన్వంతరి అంటే ఏంటిది అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అక్కడి హైదరాబాద్ వాళ్ళు మాత్రం ధన్వంతరి దేవాలయాన్ని పూజించండి, మొక్కంది అసలు వారు కార్యక్రమం చేయడం లేదు. అంత చక్కని దేవాలయాన్ని మన జగిత్యాల పట్టణంలో ఈ ఇటీవల కాలంలో ఈ మధ్య ఎక్కడ కూడా telangana ప్రాంతంలోనే మొదటి దేవాలయం మన ధన్వంతరి దేవాలయం. 108 స్తంభాలతో అత్యద్భుతంగా నిర్మితమైన మన దేవాలయానికి ఈరోజు మన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మన ఆలయానికి కొన్ని సౌకర్యాలు కరువయ్యాయి. ముఖ్యంగా రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల చాలామంది రావడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే వర్షాకాలం అయితే అసలు రావడానికి ఎవరైనా భయపడుతున్నారు. అట్టి రోడ్డు సౌకర్యం విషయంలో అధికారులకు కూడా చెప్పడం జరిగింది.
డాక్టర్ సంజయ్ కుమార్ MLA గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, మన MUNICIPAL చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, వీరికి కూడా మేము చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మన God of father, God of Ayurvedic medicine, God of medicine ఈ దేవాలయానికి మీ అందరి సహకారం కూడా మాకు అవసరం ఉంటుంది. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉపేందర్ గారు, అలాగే మన కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇట్టి మహత్తర కార్యక్రమంలో పాల్గొని ఇతోధికంగా వారు కూడా సహకరించినట్టుంటే మన దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేసుకున్న వారం అవుతాం. కాబట్టి మీరందరూ సహకరించవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.